ఇప్పుడే కొరియర్ అయితే వచ్చిందండి. నేను ఏ ఫ్లిప్‌కార్టో, ఏ మీషో నుంచో బుక్ చేశానేమో. అసలు ఏం బుక్ చేశాను ఇంత బాక్స్ వచ్చిందని డౌట్ వచ్చింది. తర్వాత ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది. సర్ప్రైజ్ విషెస్ అండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ విష్ లింక్ అనేది నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్న ప్లేస్ అనమాట. అంటే మీషో కానీ ఫ్లిప్‌కార్ట్‌లని రివ్యూస్ ఇస్తూ ఉంటాను కదా, వీళ్ళ ద్వారానే ఇస్తూ ఉంటాను. వీళ్ళు మీడియేటరు. అయితే ఈరోజు నా బర్త్డే యాక్చువల్గా. నా బర్త్డేకి సర్ప్రైజ్ విషెస్ అయితే వచ్చాయండి. నేను అసలు expect చేయలేదు. ఈ గిఫ్టు ఈరోజు కాకుండా దీవాళి రోజు కూడా వచ్చింది. అది కూడా నేను వీడియో పోస్ట్ చేయడం మర్చిపోయినట్టున్నాను. అందులో కొన్ని విషెస్ పంపించారనమాట. ఇదైతే నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను. బర్త్డే రోజుని అది కూడా కరెక్ట్ టయానికి ఇదే రోజుకి వచ్చిందంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి ఫ్రేమ్ ఇచ్చారు. చాలా బాగుందండి. విషెస్ అయితే చాలా బాగా చెప్పారు. క్యాండిల్ ఒకటి ఇచ్చారు. నాకైతే బిగ్గెస్ట్ హ్యాపీనెస్ అండి ఇదైతే.